ఓం శాంతి. ఈరోజు మురళి 28/8/2025. మధురమైన పిల్లలారా, ఇప్పుడు మీ పిలుపుని వినడం జరిగింది. ద్వాపర యుగం నుంచి బాబాని మనం పిలుస్తూ వచ్చాం కదా, ఆ పిలుపుని బాబా విన్నారు. మీరు ఉత్తమోత్తమ పురుషులుగా తయారయ్యే పురుషోత్తమ సంగమయుగం యొక్క రోజులు ఇప్పుడు వచ్చేసాయి. ఉత్తమోత్తమ పురుషులుగా తయారయ్యే పురుషోత్తమ సంగమయుగం యొక్క రోజులు ఇప్పుడు వచ్చేసాయి. మన పిలుపుని బాబా వచ్చేస్తున్నారు, మనల్ని పురుషోత్తములుగా తయారు చేస్తున్నారు ఈ సంగమయుగంలో వచ్చి. కాబట్టి ఎంత ఖుషి ఉండాలి కదా. ప్రశ్న: ఓటమి గెలుపులకు సంబంధించిన ఏ భ్రష్టకర్మ మనుష్యులను దుఃఖితులుగా చేస్తుంది? ఓటమి గెలుపులకు సంబంధించిన ఏ భ్రష్ట కర్మ మనుష్యులను దుఃఖితులుగా చేస్తుంది? భ్రష్ట కర్మ, భ్రష్టమైన ఆట, భ్రష్టమైన కర్మ. జవాబు: జూదం. అది మట్కా కావచ్చు, లేదా ఈ కాలంలో వచ్చే అనేకమైనటువంటి ఇంటర్నెట్ ద్వారా అనేక యాప్స్ ద్వారా వచ్చేటువంటివి కావచ్చు. ఇవన్నీ జూదంతో సమానమే. మీరు ఇంత కడితే మీకు ఇంత డబ్బులు వస్తాయనే అబద్ధాలన్నీ చెప్పి అనేక మంది ప్రాణాలు బలి అయిపోతున్నాయి. అందుకోసమే బాబా అంటున్నారు జూదం. చాలామంది మనుష్యులలో జూదమాడే అలవాటు ఉంటుంది. అది ఒక ఆశ. మట్కాలాగా 50 రూపాయలు కడితే 5,000 వస్తుందని భ్రమ ఒక్కసారి రావడం జరిగిందంటే ఇంకా వస్తూనే ఉంటుందేమో అన్నట్లు ఆశకు పోయి ఉండేటివన్నీ అమ్ముకునే పరిస్థితికి వస్తారు. పాండవులకు అరణ్యవాసం, అజ్ఞాతవాసం ఎందుకు వచ్చింది? జూదం కారణంగానే. అందుకే బాబా అంటున్నారు, జూదం అనే అలవాటు ఇది ఒక భ్రష్ట కర్మ. ఎందుకంటే ఓడిపోవడం వల్ల దుఃఖం కలుగుతుంది, గెలవడం వల్ల సంతోషం కలుగుతుంది. పిల్లలు, ఇప్పుడు మీరు దైవీ కర్మలు చేయండి. మీ సమయాన్ని వ్యర్థమయ్యే కర్మలు ఏవీ చెయ్యకండి అని బాబా మీకు ఆజ్ఞనిస్తున్నారు. ఎన్ని విషయాల్లో సమయం వ్యర్థమవుతూ ఉంటుంది, లెక్కలేనన్ని విషయాల్లో సమయం వ్యర్థమవుతూ ఉంటుంది. మొబైల్లో గేమ్స్ ఆడతారు, మొబైల్లో వీడియోలు చూస్తారు, సినిమాలు చూస్తారు. టైం అంతా దాని వెనకే పోతుంది అంటే టైం వేస్ట్ చేసుకున్నట్లే కదా. సఫలం చేసుకునే బదులుగా దాని బదులు క్లాసులు వినండి, ఇంకా లోతైన విషయాలను దాని గురించి ఆలోచించండి, ఏకాంతంగా కూర్చొని విచారసాగర మంథనం చేయండి, సేవ కోసం ఉపాయాలు వెలికి తీయండి. ఇవన్నీ ఎన్నో శ్రేష్టమైన కర్మలను వదిలేసి సమయాన్ని వేస్ట్ చేసుకోవడం చాలా పెద్ద తప్పు.
అదే బాబా అంటున్నారు, ఆజ్ఞనిస్తున్నారు. వ్యర్థమయ్యే కర్మలు, మీ సమయం వ్యర్థమయ్యే కర్మలు ఏవి చేయకండి. సదా బేహద్దు గెలుపును పొందేందుకు పురుషార్థం చేయండి. హద్దు యొక్క గెలుపు కాదు, బేహద్దు గెలుపును పొందే పురుషార్థం చేయండి. ఇంపార్టెంట్ పాట. చివరికి ఆ రోజు రానే వచ్చింది. ఏ రోజు కోసమైతే మనం ఎదురు చూస్తున్నామో ఆ రోజు, భగవంతుడి కోసం ఎదురు చూసే రోజులు వచ్చేసాయి. ఓం శాంతి, ఓం శాంతి బాబా, డబల్ ఓం శాంతి, ఓం శాంతి బాబా దాదా. పిల్లలైనా మీరు ఓం శాంతి అని అనవలసి ఉంటుంది. తప్పకుండా రెస్పాండ్ ఇవ్వాలి కదా. కొంతమంది హరే రామ హరే కృష్ణ అంటారు, కొంతమంది సాయిరామ్ అంటారు, కొంతమంది భిన్న భిన్న రూపాల్లో పిలుస్తారు, జై శ్రీరామ్ అంటారు. అట్లాగే బాబా అంటున్నారు, బాబా రెస్పాండ్ ఇచ్చినప్పుడు, బాబా చెప్పినప్పుడు మనం రెస్పాండ్ అనేది ఇవ్వాలి, ఓం శాంతి బాబా అని. ఇక్కడ ఓం శాంతి అని 2 సార్లు అనడం జరుగుతుంది. బాబా అనే పిలువబడే ఆ పరమాత్మ కూడా ఓం శాంతి అని అంటారు. హా బాబా. అలాగే పిల్లలు కూడా ఓం శాంతి అంటారు. ఆత్మనైనా నేను శాంతి స్వరూపాన్నని పిల్లలైన మీరంటారు. మీరు ఉండేది కూడా శాంతిధామంలోనే. ఇక్కడ ఈ స్థూల దేహంలో పాత్రను అభినయించేందుకు మీరు ఇక్కడికి వచ్చారు. ఈ విషయాలను ఆత్మలు మర్చిపోయాయి. మళ్ళీ ఆ రోజు ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు పిల్లలు మీరు వినడం జరుగుతోంది. ఏ పిలుపుని వింటారు? పిల్లలైన మీ పిలుపుని వినడం జరిగింది బాబా. ద్వాపర యుగం నుంచి మనం పిలుస్తూ వచ్చినాం కదా, ఆ పిలుపుని బాబా విన్నారు. బాబా అంటున్నారు, పిలుపుని వినడం జరుగుతుంది. బాబా అని పిలువబడే ఆ పరమాత్మ కూడా ఓం శాంతి అని అంటున్నారు. ఏ పిలుపుని వింటారు బాబా? తండ్రి దుఃఖాన్ని హరించి సుఖాన్ని ఇవ్వండి అని మీరు పిలుస్తూ వచ్చారు. ప్రతి ఒక్కరూ సుఖశాంతులనే ఇష్టపడతారు. బాబా పేదల పాలిట పెన్నిది. ఈ సమయంలో భారతదేశం పూర్తిగా నిరుపేదగా ఉంది. ఒకప్పుడు మేము పూర్తిగా సుసంపన్నులుగా ఉండేవారమని పిల్లలు భావిస్తారు. ఈ విషయం కూడా బ్రాహ్మణ పిల్లలైన మీకే తెలుసు. మిగిలిన వాళ్ళందరూ అడవిలో ఉన్నారు. అడవిలో అంటే అడవిలో ఏముంటాయి? జంతువులు కదా, ముళ్ళు జంతువులు. అందుకే బాబా అంటున్నారు మిగిలిన వాళ్ళంతా కలియుగం అనే అడవిలో ఉన్నారు. పిల్లలైన మీకు కూడా నంబర్ వార్ పురుషార్థానుసారంగా నిశ్చయం ఉంది. తండ్రి శ్రేష్టాతి శ్రేష్టమైన వారని మీకు తెలుసు. వారి మతము కూడా శ్రేష్టమైనదే. భగవాను వాచ అని ఉంది. మనుష్యులు రామరామ అని అంటూ ఉంటారు.
భజన చేస్తారు. రాముడు త్రేతాయుగంలోని రాజు అంటారు. అతడి మహిమ కూడా ఉన్నతంగా ఉంది. రామరాజ్యము రామప్రజ అంటారు. ధర్మం న్యాయం నాలుగు పాదాల ఉండే రామరాజ్యంలో అని చెప్పడం జరుగుతుంది. మీరు సుసంపన్నులుగా అవుతున్నారు. రాముడి కన్నా లక్ష్మీనారాయణులు ధనవంతులుగా ఉంటారు. రామరాజ్యం రామప్రజ అని అంటారు. రాజుని దాతగా వర్ణిస్తారు. అన్నదాత అని అంటారు. బాబా కూడా దాతయే. బాబా జ్ఞానదాత. అన్ని గుణాలను శక్తులను మనకి ఇస్తున్నటువంటి దాత బాబా. వారు తమ సర్వస్వాన్ని పిల్లలకి ఇస్తున్నారు. పిల్లల్ని విశ్వానికి యజమానులుగా తయారు చేస్తున్నారు. పాపం చేసేందుకు అక్కడ అప్రాప్తి అనే వస్తువే ఉండదు. సత్యుగంలో అప్రాప్తి అనే వస్తువు ఉంటే కదా పాపాలు దాని వెనక చేస్తా పోతారు. ఇది కావాలా అది కావాలన్నప్పుడే కదా పాపాలు జరుగుతాయి. ఏది వద్దు అనేది ఉండే దాంట్లో తృప్తిగా ఉన్నారు అంటే పాపాలు జరగవు. అక్కడ పాపమన్న పేరే ఉండదు. అర్ధకల్పం దైవీ రాజ్యం ఉంటుంది. మళ్ళీ అర్ధకల్పం అసురీ రాజ్యం వస్తుంది. ఎవరిలోనైతే దేహాభిమానము మరియు పంచవికారాలు ఉంటాయో వారినే అసురులు అంటారు. ఇప్పుడు మీరు నావికుడు మరియు తోటమాలి వద్దకు వచ్చారు. మన జీవితం అనే నౌకను తీరం చేర్చేవారు శివబాబా. శివబాబా నావికుడు అయినారు, తోటమాలి అయినారు, తోటకు యజమాని కూడా అయినారు. ఈ యొక్క సత్యుగం అనే పూల తోటని బాబా స్థాపన చేస్తున్నారు. రకరకాల పుష్పాలు, రకరకాల ఆకులు, రకరకాల ఈ యొక్క వనములో బాబా మనల్ని సంరక్షణ చేసి ఆ విధంగా తయారు చేసేందుకు మార్గం చూపిస్తున్నారు. నేరుగా ఇప్పుడు వారి ముందే కూర్చున్నామని మీకు తెలుసు. తోటమాలి నావికుని ముందు కూర్చున్నాం. పిల్లలైన మీరు కూడా కూర్చుంటూ కూర్చుంటూ మర్చిపోతారు. ఎదురుగా ఉన్నా కూడా మర్చిపోతాం. అనేక బాహ్య ప్రపంచంలోకి వచ్చి మర్చిపోతాం. భగవంతుడిచ్చే ఆజ్ఞను పాటించాలి కదా. మొట్టమొదట వారు శ్రేష్టాతి శ్రేష్టంగా తయారు చేసేందుకు శ్రీమతాన్ని ఇస్తున్నారు. మరి వారి మతం పైన నడవాలి కదా. ఆత్మాభిమానులుగా కాండి అనే శ్రీమతము అన్నింటికన్నా ముందిస్తున్నారు. చూడండి, ఏది శ్రీమతము? అన్నింటికన్నా మొట్టమొదటి శ్రీమతము ఆత్మాభిమానిగా కాండి, నన్ను స్మృతి చేయండి. ఇదే మొట్టమొదటి శ్రీమతం, ఇదే ఆఖరి శ్రీమతం కూడా. దీన్నే మనం చేయలేము. ఇంకా శ్రీమతాన్ని ఎట్లా మనం ఫాలో చేస్తున్నామని చెప్తాం. దేహి అభిమానులుగా కాండి అనే మతమును అన్నింటికన్నా ముందు బాబా ఇస్తున్నారు. బాబా ఆత్మలైన మనల్ని చదివిస్తున్నారు. ఈ విషయాన్ని పక్కాగా గుర్తుంచుకోండి. ఈ విషయాన్ని గుర్తుంచుకుంటే కూడా మీ నావ తీరాన్ని చేరుతుంది. మీరే 84 జన్మలు తీసుకుంటారని పిల్లలకు అర్థం చేయించడం జరుగుతుంది. మీరే తమోప్రధానుల నుండి సతోప్రధానులుగా అవుతారు. ఈ ప్రపంచం దుఃఖితంగా పతితంగా ఉంది. స్వర్గాన్ని సుఖధామము అంటారు.
భగవంతుడైన శివబాబా మనల్ని చదివిస్తున్నారని పిల్లలైన మీకు తెలుసు. వారికి మనం విద్యార్థులం, వారు మనకు తండ్రి మరియు టీచర్ కూడా. కావున బాగా చదువుకోవాలి కదా. బాబానే వచ్చి చదివిస్తున్నప్పుడు బాగా చదువుకోవాలి కదా. దైవీ కర్మలు కూడా చెయ్యాలి. ఇంపార్టెంట్ శ్రేష్ఠ కర్మ యొక్క మార్గాన్ని బాబా చూపిస్తున్నారు, శ్రేష్ఠ మతాన్ని ఇస్తున్నారు, శ్రేష్ఠ ఆలోచనలు చేయమంటున్నారు, శ్రేష్ఠ సాంగత్యం ఇస్తున్నారు. కాబట్టి శ్రేష్ఠ కర్మలు చేయాలి. చూడండి బాబా ఎందుకు ఈరోజు శ్రేష్ఠ కర్మ గురించి చెప్తున్నారు చూడండి, మీరు క్వశ్చన్ అండ్ ఆన్సర్లో కూడా విన్నారు. శ్రేష్ఠ కర్మలు కూడా చేయాలి. జూదం ఆడడం భ్రష్ట కర్మనే కదా. ఇది కూడా దుఃఖాన్ని ఇస్తుంది. ఓడిపోతే దుఃఖం కలుగుతుంది, గెలిస్తే సుఖం కలుగుతుంది. ఇప్పుడు పిల్లలైన మీరు మాయతో బేహద్దు ఓటమిని పొందారు. ఇది బేహద్దు ఓటమి గెలుపుల ఆట. హద్దు ఆటలు లేకపోయి, హద్దు ఓటమి గెలుపులు లేకపోయి పగా ప్రతీకారాలు పెంచుకోవడం కాదు. పంచవికారాలనే రావణ్ణి నుండి ఓటమిని పొందడమే ఓడిపోవడం. ఇప్పుడు అతనిపైన విజయాన్ని పొందాలి. మాయతో ఓడిపోవడమే ఓటమి. ఇప్పుడు పిల్లలైన మీ విజయం జరగనున్నది, జరుగుతుంది. ఇప్పుడు మీరు కూడా జూదం మొదలైన వాటన్నింటినీ వదిలేయాలి. బాబా పిల్లలైన వాళ్ళల్లో 90% ఎవ్వరూ ఉండరు, ఎవరో పాపం వశమైన వారు ఉంటారు. ఇప్పుడు బేహద్దు గెలుపును పొందేందుకు పూర్తి ధ్యాసను ఉంచాలి. కొంతమంది పాపం యువకులే ఆ విధమైన బెట్టు లేదా ఛాలెంజెస్ గేమ్స్ ఆడి ఎంతోమంది సూసైడ్ చేసుకున్నారు. అప్పులు చేసి అమ్మా నాన్నకు చెప్పకుండా ఆ సాంగత్యం యొక్క వలలేకి వెళ్ళిపోయి ఈ కాలంలో అనేకమైన భ్రష్టకర్మలు జరుగుతున్నాయి. ఇప్పుడు బేహద్దు గెలుపును పొందేందుకు పూర్తి ధ్యాసనివ్వాలి. ఏ విధమైన చెడు కర్మను చెయ్యకూడదు. అందులోనూ విశేషంగా ఇప్పుడు చెప్తున్నారు వినండి. జూదమని చెప్పారు కదా, ఇప్పుడు సెకండ్, సమయాన్ని వ్యర్థం చేసుకోకూడదు. బేహద్దు విజయాన్ని పొందేందుకు పురుషార్థం చెయ్యాలి. చేయించే బాబా సమర్థుడు, బాబా సర్వశక్తివంతుడు. కేవలం బాబా ఒక్కరే సర్వశక్తివంతుడు కాదు, రావణుడు కూడా సర్వశక్తివంతుడే. భిన్న భిన్న రూపాల్లో మనపైన అటాక్ చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. ఇప్పుడు ఇక ఆ హద్దులోని విషయాలన్నింటినీ వదిలి బేహద్దులేకి రాండి. నావికుడు వచ్చారు, చివరికి ఆ రోజు రానే వచ్చింది కదా. మీ పిలుపులను బేహద్దు తండ్రి వినడం జరుగుతోంది. పిల్లలు, మీరు అర్ధకల్పం ఎన్నో ఎదురు దెబ్బలు తింటూ వచ్చారు.
పతితులుగా అయ్యారు. పావనమైన భారతదేశం శివాలయంగా ఉండేది. మీరు ఒకప్పుడు శివాలయంలో ఉండేవారు. ఇప్పుడు మీరు వేశ్యాలయంలో ఉన్నారు. శివాలయంలో ఉన్న వారిని మీరు ఇప్పుడు పూజిస్తారు. ఇక్కడ అనేక ధర్మాల అలజడి ఎంతగా ఉంది. ధర్మ కొట్లాటలు కూడా ఉన్నాయి కదా. మీరెవరూ అని అడిగి చంపేసినారు కదా పెహల్గావ్లో. కులమత వైషమ్యాలు, ధార్మిక కలహాలు. నేను ఇక వీటన్నింటినీ అంతం చేస్తానని బాబా అంటున్నారు. అన్నీ వినాశం అవ్వాల్సిందే. ఇతర ధర్మస్థాపకులు ఎవ్వరూ వినాశం చెయ్యరు. వారు సద్గతినిచ్చే గురువులు కూడా కాదు. సద్గతి యొక్క జ్ఞానం, సద్గతి ఒక్క జ్ఞానం ద్వారానే ప్రాప్తిస్తుంది. జ్ఞానసాగరుడైన బాబా ఒక్కరే సర్వుల సద్గతిదాత. ఈ పదాలను బాగా నోట్ చేసుకోండి. బయటికెళ్తే ఇక్కడి విషయాలను ఇక్కడే వదిలేసేవారు చాలామంది ఉన్నారు. గర్భజైల్లో ఉన్నప్పుడు మేము ఇంకెప్పుడు పాపం చేయమంటారు. మళ్ళీ బయటికి రాగానే అన్నింటినీ మర్చిపోతారు. కాస్త ఎదగగానే పాపాలు చేయడం మొదలు పెడతారు. కామవికారం లేకెళ్తారు. సత్యుగంలో గర్భము కూడా మెహల్లాగా ఉంటుంది. కావున ఇక ఆ రోజు రానే వచ్చింది అని బాబా అర్థం చేయిస్తున్నారు. ఏ రోజు కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటారో ఆ రోజు రానే వచ్చింది. అది ఏ రోజు? పురుషోత్తమ సంగమ యుగం యొక్క రోజు. దీనిని గురించి ఎవరికీ తెలియదు. మేము పురుషోత్తములుగా తయారవుతామని పిల్లలు అర్థం చేసుకుంటారు. మేమే ఒకప్పుడు ఉత్తమోత్తమ పురుషులము. అప్పుడు శ్రేష్టాతి శ్రేష్టమైన ఆది సనాతన దేవీదేవత ధర్మం ఉండింది. కర్మ కూడా శ్రేష్టాతి శ్రేష్టంగా ఉండేది. అక్కడ రావణ రాజ్యమే ఉండదు. చదివించేందుకు బాబా వచ్చే రోజు చివరికి రానే వచ్చింది. అతడే పతిత పావనుడు. కావున ఇటువంటి తండ్రి శ్రీమతం పైన నడవాలి కదా. ఇప్పుడు ఇది కలియుగం యొక్క అంతిమం కూడా ఆసన్నమైంది. పావనంగా తయారు చేసేందుకు కొంత సమయం కూడా కావాలి కదా. ఫటాఫట్ చూమంత్రం ద్వారా అయితే పావనంగా కాము కదా, టైం పడుతుంది. 60 సంవత్సరాల తర్వాత వానప్రస్థులని అంటారు. కానీ ఇప్పుడు చూడండి, 80 సంవత్సరాలు వచ్చిన వారు కూడా వికారాలను వదలరు, మళ్ళీ వివాహాలు చేసుకుంటారు. నేను ఇతడి వానప్రస్థవస్థలో ఇతడిలోకి ప్రవేశించి ఇతడికి అర్థం చేయిస్తున్నాను బ్రహ్మకు. ఆత్మయే పవిత్రంగా అయి తీరాన్ని చేరుతుంది, క్షీరసాగర తీరాన్ని. ఆత్మయే ఎగురుతుంది. ఇప్పుడు ఆత్మరెక్కలు విరిగిపోయాయి, ఇక ఆత్మ ఎగరలేదు. రావణుడు ఆత్మరెక్కలను తెంచేశాడు.
ఆత్మ పతితంగా అయిపోయింది. ఇక ఒక్కరు కూడా వాపస్ ఇంటికి వెళ్ళడానికి వీలు లేదు. దారే తెలియదంటే మళ్ళీ వేరే వాళ్ళకి ఏం చూపిస్తారు? మొట్టమొదట మీరు ఉన్నతోన్నతుడైన ఆ తండ్రిని తెలుసుకోవాలి. శివుని ఊరేగింపు కూడా గాయనం ఉంది. శంకరుని ఊరేగింపు అన్నారు. బాబా వెనుక పిల్లలైనా మనమంతా వెళ్తాం. మనల్ని తీసుకెళ్లేందుకు బాబా వచ్చారు. బాబా శరీర సహితంగా తీసుకొని వెళ్ళరు కదా. అది శరీరాల ప్రపంచమే కాదు, సాకార ప్రపంచమే కాదు, అది ఆత్మల ప్రపంచం, నిశ్శబ్ద ప్రపంచం. అశరీరి అయిన ఆత్మలే ఇంటికి వెళ్ళడానికి వీలైతుంది. ఆత్మలన్నీ పతితంగా ఉన్నాయి. ఎప్పటి వరకైతే పవిత్రంగా అవ్వరో అప్పటి వరకు తిరిగి వాపస్ వెళ్ళడానికి వీలు లేదు. పవిత్రత ఉంటే సుఖము శాంతి ఉంటుంది. అప్పుడు కేవలం ఆది సనాతన దేవీ దేవతా ధర్మమే ఉంటుంది. వేరే ధర్మాలన్నీ ప్రాయలోపమైపోతాయి. మళ్ళీ ఎప్పుడైతే ధర్మభ్రష్టం కర్మభ్రష్టం అయిపోతామో అప్పుడు కొంచెం కొంచెం ఉపశమనం కోసం అనేక ధర్మాలు వస్తాయి. బాబా అంటున్నారు, ఇప్పుడు ఇతర ధర్మాల వాళ్ళందరూ ఉన్నారు, దేవీ దేవతా ధర్మమే లేదు. దీనినే కల్పవృక్షము అని అంటారు. దీనిని వటవృక్షంతో పోల్చుతారు, మర్రి చెట్టుతో. దీనికి కాండం లేదు, మిగిలిన వృక్షమంతా ఉంది. ఎట్లా కలకత్తాలో మర్రి వృక్షం ఉంది కదా, కొన్ని ఎకరాలు నాటుకొని పోయింది. అట్లాగే ఇక్కడ కూడా కదిరిలో, కదిరి దగ్గర తిమ్మమ్మ మరిమాన్ ఉంది, కొన్ని కిలోమీటర్లు వ్యాపించి ఉంది. కానీ దాని యొక్క మూలం లేదు, శాఖోపశాఖలన్నీ వ్యాపించి ఉన్నాయి, కాండంలాగా అయిపోయినాయి. అంటే సనాతన ధర్మం అనే కాండం లేదు, కానీ మిగతా శాఖోపశాఖలన్నీ కాండంగా మారిపోయినాయి. మిగిలిన వృక్షమంతా ఉంది. అదేవిధంగా ఈ దేవీ దేవతా ధర్మం యొక్క కాండమే లేదు, మిగిలిన వృక్షమంతా నిల్చొని ఉంది. దేవీ దేవతా ధర్మం ఒకప్పుడు ఉండేది, కానీ ఇప్పుడు అది ప్రాయలోపమైపోయింది. అది ఇప్పుడు మళ్ళీ పునరావృతం అవుతుంది. నేను ఒకే ధర్మ స్థాపన చేసేందుకు వచ్చాను. ఆ తర్వాత మిగిలిన ధర్మాలన్నీ వినాశమైపోతాయి. లేకపోతే సృష్టి చక్రం ఎలా తిరుగుతుంది? ప్రపంచ చరిత్ర మరియు భూగోళం పునరావృతి అవుతుందని కూడా అంటారు. ఇప్పుడు ఇది పాత ప్రపంచం, మళ్ళీ కొత్త ప్రపంచం పునరావృతం అవుతుంది. ఈ పాత ప్రపంచం మారి కొత్త ప్రపంచ స్థాపన జరుగుతోంది. బాబా వచ్చిందే అందుకు కదా. ఇదే భారతం మళ్ళీ పాతగా అవుతుంది. యమునా నది తీరం పైన స్వర్గం ఉండేది అంటారు. మీరు కామచితిపై కూర్చొని శ్మశానవాసులుగా అయిపోయారు. దేహాభిమానం లేక రావడం అంటేనే శ్మశానవాసులుగా అయిపోవడం.
ఇప్పుడు మిమ్మల్ని మళ్ళీ స్వర్గవాసులుగా తయారు చేస్తానని బాబా అంటున్నారు. శ్రీకృష్ణుణ్ణి శ్యామసుందరుడు అని అంటారు. ఎందుకంటారు అది కూడా తెలీదు. ఈ విషయం ఎవరి బుద్ధిలోనూ లేదు. పేరైతే బాగుంది కదా, రాధాకృష్ణులు కొత్త ప్రపంచం యొక్క యువరాణి యువరాజులు. కామచితి పైన కూర్చోవడం వలన లోహయుగంగా మారిపోయింది. సాగర్ని పిల్లలు కామచితిపై దగ్ధమయ్యారు అని గాయనం కూడా ఉంది. ఇప్పుడు బాబా అందరిపైన జ్ఞాన వర్షాన్ని కురిపిస్తున్నారు. ఆ తర్వాత అందరూ బంగారు ప్రపంచంలోకి వెళ్ళిపోతారు, బంగారు యుగంలోకి వెళ్ళిపోతారు. పరివర్తన సంసారం యొక్క నియమం కదా, ఖచ్చితంగా పరివర్తన అవుతుంది. ఈరోజు గురువారం, రేపు శుక్రవారం ఎట్లా వస్తుందనే ప్రశ్న లేదు కదా, తప్పకుండా రావాల్సే ఉంది. బాబా అంటున్నారు, ఇప్పుడు ఇది సంగమ యుగం. మీకిప్పుడు అవినాశి జ్ఞానరత్నాల దానం లభిస్తుంది. దీని ద్వారా మీరు ధనవంతులుగా అవుతారు. ఈ ఒక్కొక్క రత్నము, జ్ఞానరత్నము లక్షల రూపాయల విలువ చేస్తుంది. వారు శాస్త్రాల్లోని శ్లోకాలు లక్షల విలువ చేస్తాయని భావిస్తారు. వాళ్ళకి తెలిసింది అదే కదా పాపం. పిల్లలైన మీరు ఈ చదువు ద్వారా పదమాపదంపతులుగా అవుతారు. చదువు సంపాదనకు ఆధారం కదా. ఈ జ్ఞానరత్నాలను మీరు ధారణ చేస్తారు. నంబర్ వారుగా మీ జోలిని నింపుకుంటారు. కానీ వారు శంకర్ని దగ్గరికి వెళ్ళి బంబం బర్దో జోలి అని అడుగుతూ నింపమని వేడుకుంటారు. శంకర్ని పైన ఎన్ని నిందలు మోపారు. బ్రహ్మ మరియు విష్ణువు పాత్ర ఇక్కడే కొనసాగుతుంది. 84 జన్మలు కలవారు అని విష్ణువుని మరియు లక్ష్మీనారాయణలను కూడా అంటారు. మీరు బ్రహ్మకు కూడా 84 జన్మలు ఉంటాయని అంటారు. అంతే కదా, బ్రహ్మనే విష్ణువుగా అవుతారు. బ్రహ్మ విష్ణువుల పాత్ర ఏమిటో బాబా సత్య అసత్యాలను తెలియచేస్తున్నారు. మీరే ఒకప్పుడు దేవతలుగా ఉన్నారు. మళ్ళీ చక్రంలో తిరుగుతూ ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యారు. మళ్ళీ ఇప్పుడు దేవతలుగా అవుతారు. పాత్ర అంతా ఇక్కడే ఉంటుంది. వైకుంఠం యొక్క ఆటపాటలను ఇక్కడే చూస్తారు. ఇక్కడ వైకుంఠం లేదు. మీరా నాట్యం చేసింది అంటారు. వాటన్నింటినీ సాక్షాత్కారాలుగా చూపిస్తారు. మీరాబాయికి ఎంత పేరుందో చూడండి. సాక్షాత్కారాలు జరిగాయి, కృష్ణునితో నాట్యం కూడా చేసింది. కానీ స్వర్గం లేకైతే రాలేదు కదా. ఎందుకు రాలేదు? బాబా గురించి తెలీదు. శివబాబా గురించి శ్రీకృష్ణునే తన సర్వస్వంగా భావించి ఉంటుంది. సో బాబా అంటున్నారు, సాక్షాత్కారాలు జరిగాయి, కృష్ణునితో నాట్యం కూడా చేసింది, కానీ స్వర్గం లేకైతే వెళ్ళలేదు కదా. గతి మరియు సద్గతి సంగమయుగంలోనే బాబా ద్వారా లభిస్తుంది. ఈ పురుషోత్తమ సంగమ యుగమును మీరే అర్థం చేసుకుంటారు. మనం బాబా ద్వారా ఇప్పుడు మనుష్యుల నుండి దేవతలుగా తయారవుతున్నాం. విరాట రూపం యొక్క జ్ఞానం కూడా కావాలి కదా.
చిత్రాలు పెడతారే కానీ ఏమీ అర్థం చేసుకోరు. అకాసురులు, బకాసురులు ఇవన్నీ సంగమయుగం యొక్క పేర్లు. భస్మాసురుడు అన్న పేరు కూడా ఉంది. భస్మాసురుడు ఉంది కదా, శంకరుని పైనే, శివుని పైనే, శివునితో వరం తీసుకొని శివుని పైనే చేపెట్టేకపోయినారు. కామచితిపై కూర్చొని భస్మమైపోయారు. నేను అందరినీ మళ్ళీ జ్ఞానచితిపైన కూర్చోబెట్టి తీసుకెళ్తానని బాబా అంటున్నారు. ఆత్మలన్నీ పరస్పరం సోదరులు. హిందూ ముస్లిం, హిందూ చైనీ భాయి భాయి అంటారు కదా, కానీ సోదరులు కూడా పరస్పరం దెబ్బలాడుకుంటూ ఉంటారు. ఆ ఒకే తండ్రి పిల్లలే కొట్లాడుకుంటున్నారు, ఇంకా దేశం గురించి అడగనే వద్దండి. ఆత్మనే మంచి కర్మలు చేస్తుంది, చెడు కర్మలు చేస్తుంది. శరీరం ద్వారా ఆత్మ యుద్ధం చేస్తుంది. పాపం కూడా ఆత్మకే అంటుకుంటుంది, నిర్లేపి కాదు ఆత్మ. కావుననే పాపాత్ములు పుణ్యాత్ములు అనే వ్యత్యాసం ఉంది కదా. బాబా ఎంత ప్రేమగా అర్థం చేయిస్తున్నారు. పిల్లలు అని సంబోధించే హక్కు శివబాబాకు మరియు బ్రహ్మబాబాకు ఉంది. ఓ పిల్లలు, ఆత్మలైన మేము ఇక్కడికి వచ్చి పాత్రను అభినయిస్తున్నామని మీరు అర్థం చేసుకున్నారు. అంతిమంలో బాబా వచ్చి అందరినీ పవిత్రంగా చేసి తన జతలో తీసుకెళ్తారు. బాబాయే వచ్చి జ్ఞానాన్ని ఇస్తున్నారు. జ్ఞానదాత ఒక్క బాబానే. ఆయన యొక్క జయంతిని కూడా భారతదేశంలో ఆచరించడం జరుగుతుంది, శివ జయంతిని. శివ జయంతి తర్వాత కృష్ణ జయంతి వస్తుంది. మాఘమాసంలో శివ జయంతి, శ్రావణ మాసంలో కృష్ణ జయంతి. ఇప్పుడే మళ్ళీ శ్రీనారాయణుడిగా, కృష్ణుడే మళ్ళీ శ్రీనారాయణుడిగా అవుతారు. ఆ తర్వాత మళ్ళీ చక్రంలో తిరుగుతూ తిరుగుతూ అంతిమంలో పతితులుగా అయిపోయారు. బాబా వచ్చి మళ్ళీ సుందరంగా తయారు చేస్తున్నారు. మీరు బ్రాహ్మణుల నుండి దేవతలుగా తయారవుతారు, మళ్ళీ మెట్లు దిగుతారు. ఈ 84 జన్మల లెక్క ఇంకెవరి బుద్ధిలోనూ లేదు. బాబాయే అర్థం చేయిస్తారు. అంతిమంలో భక్తుల పిలుపుని వినడం జరుగుతుంది. ఈ పాట కూడా విన్నారు. ఓ భగవంతుడా వచ్చి మాకు భక్తి ఫలితాన్ని ఇవ్వండి అంటారు. భక్తి ఫలితాన్ని ఇవ్వదు, భగవంతుడే ఫలితాన్ని ఇస్తారు. యద్భావం తద్భవతి. వారొచ్చి భక్తులను దేవతలుగా తయారు చేస్తారు. మీరే అందరికన్నా ఎక్కువ భక్తి చేశారు. మొట్టమొదట మీరే శివుని భక్తి చేశారు. ఎవరైతే ఈ విషయాలను బాగా అర్థం చేసుకుంటారో వారు మన కులానికి చెందిన వారని మీరు భావిస్తారు. ఎవరి బుద్ధిలోనైనా ఈ విషయాలు సరిగ్గా నిలవకపోతే వారు ఎక్కువ భక్తి చెయ్యలేదని, చివర్లో వచ్చారని అర్థం చేసుకోండి. వారు ఇక్కడికి కూడా మొట్టమొదట రాలేరు. బాబా జ్ఞానం లేక కూడా మొట్టమొదట రాలేరు.
ఇది ఒక లెక్కాచారమే. ఎవరైతే బాగా భక్తి చేస్తారో వారికి ఎక్కువ ఫలితం లభిస్తుంది. కొద్దిగా భక్తి చేసిన వారికి ఫలితం కూడా కొద్దిగానే లభిస్తుంది. వారు స్వర్గ సుఖాలను అనుభవించలేరు. ఎందుకంటే ప్రారంభంలో శివుని భక్తి చాలా తక్కువ మంది చేస్తారు. మీ బుద్ధి ఇప్పుడు పనిచేస్తోంది. బాబా భిన్న భిన్న ఉపాయాలను ఎన్నో అర్థం చేయిస్తున్నారు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba. సారాంశం: కోట్లాది రూపాయల విలువ చేసే ఒక్కొక్క అవినాశి జ్ఞానరత్నాలతో మీ జోలిని నింపుకొని బుద్ధిలో ధారణ చేసి అందరికీ దానం చేయాలి. రెండో పాయింట్, శ్రీ శ్రీ యొక్క శ్రేష్ఠ మతం పైన పూర్తిగా నడవాలి. ఆత్మను సత్వప్రధానంగా తయారు చేసుకునేందుకు, ఆత్మాభిమానిగా అయ్యేందుకు పూర్తి పురుషార్థం చేయాలి. ఆత్మాభిమానిగా అయ్యేందుకు పూర్తి పురుషార్థం చేయాలి. వరదానం: సర్వుల పట్ల శుభ భావన మరియు శ్రేష్ఠ భావనను ధారణ చేసే హంసబుద్ధి హోలీ హంసలుగా కండి. సర్వుల పట్ల శుభ భావన శ్రేష్ఠ భావనను ధారణ చేసే హంసబుద్ధి హోలీ హంసలుగా కండి. హంసబుద్ధి కలవారు అనగా సదా ప్రతి ఆత్మ పట్ల శ్రేష్టంగా మరియు శుభంగా ఆలోచించేవారు. వారు మొదట ప్రతి ఆత్మ యొక్క భావాన్ని పరిశీలించి ధారణ చేస్తారు. ఎప్పుడూ బుద్ధిలో ఏ ఆత్మ పట్ల అశుభమైన సాధారణమైన భావం ధారణ కాకూడదు, రాకూడదు. సదా శుభ భావన శుభ కామనను ఉంచేవారే హోలీ హంసలు. వారు ఏ ఆత్మ యొక్క అకళ్యాణ విషయాలనైనా వింటూ చూస్తూ కూడా ఆ అకళ్యాణాన్ని కూడా కళ్యాణ వృత్తిలోకి మార్చేస్తారు. వారి దృష్టి ప్రతి ఆత్మ పట్ల శ్రేష్టంగా శుద్ధంగా స్నేహంతో కూడి ఉంటుంది. స్లోగన్: ప్రేమతో నిండుగా ఉన్న ఎటువంటి గంగలుగా కావాలంటే మీ ద్వారా ప్రేమసాగరుడైన బాబా కనిపించాలి. అంత ప్రేమగా మాస్టర్ ప్రేమసాగరులుగా ఆత్మిక ప్రేమ స్వరూపులుగా కావాలి. అవ్యక్త ప్రేరణ: సహయోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా కండి. చాలామంది భక్తులు ప్రభు ప్రేమలో లీనమైపోవాలనుకుంటారు.
కొందరు జ్యోతిలో ఐక్యమైపోవాలి అనుకుంటారు. అటువంటి ఆత్మలకు క్షణంలో బాబా పరిచయమును, బాబా మహిమను, ప్రాప్తులను వినిపించి సంబంధం యొక్క లవలీన స్థితిని అనుభవం చేయించండి. లవలీనులుగా అయినట్లయితే సహజంగానే లీనమయ్యే రహస్యాన్ని కూడా అర్థం చేసుకుంటారు. సమానంగా కావడమే అక్కడ లీనం కావడము అన్నారు. ప్రేమలో లీనం కావాలి కానీ ఐక్యమయ్యే విషయం కాదు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.